బీసీలకు ఉపాధి రుణాల పండగ. అవును, బీసీలకు ఉపాధి రుణాల పండుగ అయితే రాబోతుంది. నాలుగు నెలల్లో ఒకటి పాయింట్ ముప్పై లక్షల మందికి లబ్ధి చేకూరేలా ప్రణాళిక. రాయితీ రూపేణా ప్రభుత్వం వెయ్యి ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు. బ్యాంకు రుణాలు, లబ్ధిదారుల వాటా కలిపితే దాదాపు రెండు వేల కోట్లు. ఉపాధి కల్పనలో మహిళలకు పెద్దపీట. సో మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి గాను జిల్లాల వారీగా నిధులు కేటాయింపు ఎలా జరిగిందో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఒక్కొక్క జిల్లాలో మనకి రెండు వేల నుంచి ఐదు వేలు, తొమ్మిది వేలు, పదివేల వరకు కూడా లబ్ధిదారులు అయితే ఎంపిక చేయాలని నిర్ణయించుకున్నారనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మీరు అన్ని జిల్లాలకు సంబంధించిన నిధులు అయితే కేటాయించారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బీసీ జనాభా ప్రాతిపదికన కేటాయింపులు అయితే జరిగినాయి అనమాట. ఇందులో మనకి ఆరు రంగాల్లో ఉపాధి కల్పన అయితే ఇవ్వబోతున్నారు. స్వయం ఉపాధి రాయితీ రుణాలను అందించేందుకు ప్రభుత్వం ఆరు రంగాలకు ప్రాధాన్యత అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇండస్ట్రీస్, సర్వీస్, బిజినెస్, చేతి వృత్తులకు సహకారం, వ్యవసాయ, పాడి పరిశ్రమ అభివృద్ధి, సేవల విభాగంలో చేయూత ఇస్తున్నారు. చిన్న తరహా కుటీర పరిశ్రమలు, బిజినెస్ యూనిట్లు, మినీ డైరీ యూనిట్లు, గొర్రెలు మేకలు పెంపకం, వెదురు బుట్టల తయారీ, కుమ్మరి, వడ్రంగి తదితర చేతి వృత్తులకు ఆర్థిక సహకారం అందిస్తారు. ఉన్నత చిన్న తరహా పరిశ్రమలు, పాడి పరిశ్రమలు, చేతి వృత్తులకు సంబంధించిన లబ్ధిదారులు కూడా ప్రణాళిక అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇక జనరిక్ దుకాణాలు, ఫ్యాషన్ డిజైనింగ్, బీ ఫార్మసీ చదివిన బీసీ యువత ఉపాధి కల్పనకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారి వారికి ప్రత్యేక శిక్షణ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల తొంభై రెండు జనరిక్ దుకాణాలు ఏర్పాటు చేయనుంది. దుకాణం ఏర్పాటు అయ్యే ఖర్చుకు ప్రభుత్వం రాయితీతో బ్యాంకు రుణాలను కూడా ఇక్కడ ఇప్పించనుంది. అలాగే ఫ్యాషన్ డిజైనింగ్, ఈవెంట్ మేనేజ్మెంట్లో మహిళలకు శిక్షణ అయితే ఇప్పించనున్నారు. ఈ రెండు అంశాల్లో దాదాపు యాభై వేల మందికి శిక్షణ ఇస్తారు. ఇందుకు నూట డెబ్బై ఏడు పాయింట్ ఆరు కోట్లు, దాదాపు చిల్లర కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు అంత అంచనా వేశారన్నమాట. House keeping, food and beverages services, ఇక్కడ షెఫ్, సెక్యూరిటీ గార్డులకు మంది కూడా శిక్షణ ఇవ్వబోతున్నారు. సో ఈ విధంగా కీలక అందరినీ కూడా తొందరలోనే వీరందరికీ కూడా ట్రైనింగ్లు ఇవ్వడం, అదేవిధంగా ఉపాధి కల్పించడానికి డబ్బులు శాంక్షన్ చేయడాన్ని చేయబోతున్నారు. దీనికి సంబంధించి అప్లికేషన్స్ వచ్చినప్పుడు మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.